వధింపబడిన గొర్రెపిల్ల రక్తానికి ఎంత స్తుతించినా కూడా తక్కువే. అన్యజనులలో మిమ్మల్ని మీరే మహిమపరుచుకుంటున్నారు, అందుకు మేము స్తుతిస్తున్నాం. దేవా, మీరు ఆత్మలో ప్రేరేపింప చేసిన, అతను నడిపింప చేసిన పల్లవిని బట్టి, శారదని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, పల్లవి భర్త విశ్వనాథుని బట్టి కూడా మేము స్తుతిస్తున్నాం. బిడ్డలు నా ప్రభ ఎంతో కష్టపడుతున్నారు డిఎస్సిలో, వాళ్ళకి విజయం కావాలని కుటుంబ సమేతంగా మీ కరుణాపీఠంలోకి మీరు నడిపించుకున్నారు, అందుకు ఎంత స్తుతించినా కూడా తక్కువే ప్రభా. మరి ముఖ్యంగా నా ప్రభ నా తండ్రి, మరి వారి కుటుంబంలో నెమ్మది సమాధానం మీరు కలుగజేయండి. ప్రతి బలహీనత యేసు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం. శారదా కుమారుడు యొక్క తాగుడు మా ప్రభా యేసు నామములో లయపరచమని ప్రార్థిస్తున్నాం. మీరు మాత్రమే దేవ నా ప్రభా స్వస్థపరచు యెహోవావు, మీరు మాత్రమే చెడు అలవాట్ల నుంచి విడిపించే దేవుడు, మీరు మాత్రమే మమ్మల్ని పరిశుద్ధపరిచే దేవుడు ప్రభా. మీరు పరిశుద్ధ పరిస్తే మేము పరిశుద్ధత నొందుతాం తండ్రి. దేవా, మాకు మేముగా పరిశుద్ధ పరచబడగలేం ప్రభా. మీకే స్తోత్రం, మీకే స్తోత్రం. కనికరించండి, కనికరించండి, కనికరించండి నాయన, కనికరించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం. అలాగనే నా ప్రభ నా తండ్రి, మరి పిల్లలు కాలేని విషయంలో నా ప్రభ నా తండ్రి బిడ్డ ఎంతగానో రోధిస్తూ దేవ నా ప్రభ మీ నామంలో మీ రక్తంలో శామ్యుయేలు నా తండ్రి దేవ మీరు భార్యను జ్ఞాపకం చేసుకొని ఆ బిడ్డ పాడిన పాటలు దేవ చేసిన ప్రార్థన ఇంపైన శ్వాస యాగంగా మీరు ఆగ్రహించేందుకు నేను స్తుతిస్తున్నాం. బిడ్డ కన్నీటిలో జీవితం సమాప్తి చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, లోయ ద్వారమును మా ప్రభా సరిచేసినటువంటి నా ప్రభా షల్లూము కుమార్తెను మేము జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ ఈ కుమార్తె నా ప్రభా నగరునికే చెక్కిన మూల స్తంభాలాగా మా ఎవరును నా ప్రభా నా తండ్రి దేవా నీకు మహిమకరమైన నా ప్రభా బిడ్డలుగా నీ నామం ఘనపరిచే బిడ్డలుగా నా తండ్రి ప్రతి ఎవరి బిడ్డను మీరు ఆశీర్వదించండి. మరి ముఖ్యంగా విజయం నా ప్రభా నా తండ్రి, మరి ఈ సమయం ముందు ప్రత్యేకంగా దేవా నా తండ్రి మీ కరుణాపీఠంలో దేవుడి అఖిల్ పవన్ నా ప్రభా దేవా బబ్బులు నా తండ్రి దేవా ఇంకా కరుణ నా ప్రభా వీరందరినీ ఎత్తిపడుతున్నాం. వారిని వెన్నాడే చిగ శక్తులు కూడా యేసునామములో గద్దించమని ప్రార్థిస్తున్నాం.
Let every heart prepare him room, and heaven nature sing, and heaven nature sing, and heaven nature sing. Joy to the world, the Savior reigns. Let heaven songs employ. By fields and floods, the fields and plains, repeat the sounding joy, repeat the sounding joy, repeat, repeat the sounding joy. No more sin and sorrows flow, the closing the ground. He comes to make his blessings flow. Far as the cross is found, far as the cross is found, far as, far as the cross is found. He rules the world with truth and grace, and makes the nations proud. The glorious of his righteousness, and wonders of his love, and wonders of his love, and wonders, wonders of his love. Joy to the world, the Lord is come. Let earth receive her King. Let every heart prepare him room, and heaven nature sing, and heaven nature sing, and heaven, heaven nature sing, and heaven, heaven nature sing. O come, all ye faithful, joyful and triumphant. O come ye, O come ye to Bethlehem. Come and behold him, born the King of angels. O come, let us adore him. O come, let us adore him. O come, let us adore him. Christ the Lord. Sing, choirs of angels, sing Exaltation, sing all ye citizens of heaven above. Glory to God, oh, glory in the highest. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Christ the Lord. Ye Lord, we greet thee, born this happy morning, Jesus, to thee be glory given. Word of the Father, now in flesh appearing. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Christ the Lord. God of God, light of light, glory of not earthly soul. Very God, begotten, not created. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Oh, come, let us adore Him. Christ the Lord. Christ the Lord.
దీపమై ఉండెను. యేసు వెలుగుచు ప్రకాశించు దీపమై ఉండెను. నేను కూడా వెలుగుతూ ప్రకాశిస్తూ పరుగుతూ ఇతరులను వెలిగించెదను. నేను కూడా వెలుగుతూ ప్రకాశిస్తూ పరుగుతూ ఇతరులను వెలిగించెదను. యేసే లోకమునకు వెలుగై ఉండెను. నిజమైన వెలుగు క్రీస్తేసే. క్రీస్తేసే నిజమైన వెలుగు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనలను నడిపించిన యేసయ్య గుణాతిశయములను మనము ప్రచురము చేయాలి. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నన్ను నడిపించిన యేసయ్య గుణాతిశయములను నేను ప్రచురించెదను. నేను మండుచు అనేక ఆత్మలను వెలిగించెదను.
Hallelujah. Praise the Lord. Happy, happy Christmas. Merry Merry Christmas. Happy, happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas.
జన్మదినం లోకానికి పర్వదినం, మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. యేసు క్రీస్తు జన్మదినం లోకానికి పర్వదినం, మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. యేసుక్రీస్తు జన్మదినం లోకానికి పర్వదినం, మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. పుట్టిన బేత్లెహేములో పరమును విడచి యేసుడు మానవ రూపము దాల్చెను, మరణించి తిరిగి లేచెను. పుట్టెను బేత్లెహేములో పరమును విడచి యేసుడు మానవ రూపము దాల్చెను, మరణించి తిరిగి లేచెను. మన పాపమంత కడిగెను కల్వరిలో యేసుడు. మన పాపమంత కడిగెను కల్వరిలో యేసు. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. యేసుక్రీస్తు జన్మదినం లోకానికి పర్వదినం. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. గొల్లలు జ్ఞానులు యేసుని భయభక్తులతో కొలిచిరి. సామ్రాణి బోళము అర్పించి ప్రభు యేసుని పూజించిరి. గొల్లలు జ్ఞానులు యేసుని భయభక్తులతో కొలిచిరి. సామ్రాణి బోళము అర్పించి ప్రభు యేసుని పూజించి ఆత్మతో సత్యముతో మనమారాధించెదము. ఆత్మతో సత్యముతో మనమారాధించెదము. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. యేసుక్రీస్తు జన్మదినం లోకానికి పర్వదినం. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. యేసుక్రీస్తు జన్మదినం లోకానికి పర్వదినం. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. త్వరలో వచ్చును యేసుడు, మన కొరకై భూమికి. పరిశుద్ధుల సహవాసములో నిన్ను నన్ను చేర్చుటకై. త్వరలో వచ్చును యేసుడు, మన కొరకై భూమికి. పరిశుద్ధుల సహవాసములో నిన్ను నన్ను చేర్చుటకై. రారాజు రాక కొరకై ఆశతో వేచి ఉందుము. రారాజు రాక కొరకై ఆశతో వేచి ఉందుము. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas. యేసుక్రీస్తు జన్మదినం లోకానికి పర్వదినం. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. మార్గమై జీవమై యేసు మనకై జన్మించెను. Happy Christmas, Merry Christmas, Happy Christmas, Merry Christmas.
మేము మా పేరుకు ముందుగా నీ నామము ఉండాలి నా తండ్రి. మీ పాసం ఇంకా బ్రతికినను మరణించినను జీవించినంత కాలము నీ నామం పట్టుకుని నాయన మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు నీకు వందనాలు. మరి నా తండ్రి, ఆత్మను ఆర్పేవారు కాకుండా నా తండ్రి, 1 తెసలోనికలో మీరు మాట్లాడుతూ వచ్చారు, ఆత్మను ఆర్పకుడి, రగిలించే వారిగా ఉండండి అని మీరు మాట్లాడుతూ వచ్చింది. దేవానికి పాదములకు వందనాలు. అయ్యా, మీ సన్నిధికి మొర పెట్టుకుంటున్నాం. ప్రతి ఒక్క విశ్వాసి ఇక్కడికి వచ్చిన బిడ్డ నా తండ్రి వాక్యమని ఆకలి కొరకు పరిగెత్తుకొని రావాలి నాయన. అయ్యా నా తండ్రి, ఏం మాట్లాడుతున్నా నాయన నాతో ఈరోజు? సంవత్సరం వాగ్దానం కాదు, ప్రతి దినము నాతో మా తండ్రి మాట్లాడాలని ఆశతో పరిగెత్తుకుని రావాలి నాయన. నీ పాద సన్నిధికి అప్పగిస్తున్నాం.
కనికరం చూపించండి. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు నాయన నీ పాద సన్నిధికి అప్పగిస్తున్నాం. నిజంగా ఈ లోకంలో ఆత్మీయంగా ఎదుగుతూ ఆత్మీయంగా ఉంటేనే ఈ లోకంలో జీవించగలము నా తండ్రి. అయా లేని ఎడల ఎక్కడ పడిపోతామో, ఎక్కడ జారిపోతామో, ఎక్కడ తప్పిపోతామో నా తండ్రి, నీ పాద సన్నిధికి అప్పగిస్తున్నాం. అయా నానా విత్తబడిన వాక్యము నాన్న ఫలభరితముగా నాన్న ఫలించినట్టు మీ ఆశీర్వాదం దయచేయమని మొరపెట్టుకుంటూ అక్కడ మంచి ఆరోగ్యంతో నింపండి. అయ్యా ఎన్ని నెలలకు ఒక్కసారి కలుస్తున్నాను నా తండ్రి. అయ్యా నన్ను క్షమించమని మొరపెట్టుకుంటూ అక్కడ నాన్న అక్కడున్న సంఘాన్ని మీరు ఆశీర్వదిస్తున్నామని ప్రతి ఒక్క ఆత్మీయ బిడ్డ ఎదుగుతూ రావాలని ఆశపడుతూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
దేవుని నామమునకు మహిమ కలుగును గాక. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 20వ అధ్యాయము 27, 28 వచనంలో చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి సామెతల గ్రంథము 20వ అధ్యాయము 27, 28 వచనములు. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, అది అంతరంగములన్నీ శోధించును. కృపాసత్యములు రాజును కాపాడును, కృప వలన అతడు తన సింహాసనమును స్థిరపరచుకొనును. దేవుడి లేఖన భాగమును దీవించి ఆశీర్వదించునుగాక.
నీ ఆశీర్వాదము పొందిన కుటుంబం నీ సన్నిధిలోనే నిత్యము స్థిరపరచుము. నీ చిత్తము నెరవేర్చుటయే నా జీవితం. నీ పాదముల చెంత చేసేద అంకితము. దీవించు దేవా మా కుటుంబమును.
యేసు రక్తంలో సంపూర్ణమైన విజయము.
యేసు రక్తంలో సంపూర్ణమైన విజయము.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
యేసు నామంలో సంపూర్ణమైన విడుదల, విమోచన, విశ్వాసం, విధేయత, వినయం, విజయం.
యేసు నామంలో సంపూర్ణమైన విడుదల, విమోచన, విశ్వాసం, విధేయత, వినయం, విజయం.
హల్లెలూయా.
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 నిన్న, నేడు, రేపు నిరంతరము ఏకరీతిగా ఉంటానని సెలవిచ్చిన గొప్ప యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయా ఈ దినం నా తండ్రి, అయా అక్క వాళ్ళ నా అమ్మ నాన్నను జ్ఞాపకం చేసుకుంటూ క్యాండిడేట్ సర్వీస్ చేసుకుంటుండగా ప్రభా, మీరు మాతో ఉంటున్నారు, మాలో ఉంటున్నారు. అందుని బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మీరు వాక్యం అయా తండ్రి మా పాదంలో దీపమై ఉంటున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. స్తోత్రం దేవా. అయా ఆత్మతో మేము నడవటానికి మీ కృప చూపించండి అయ్యా. మేము వెలుగుతూ ప్రభా ఇతరులను వెలిగించే వారిగా మేముండటానికి మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అవును ప్రభా, మీ వాక్యం అనే వెలుగులో నా తండ్రి ప్రతి ఒక్కరిని వెలిగించడానికి మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్తము మీ చేతులకు అప్పచెప్పుకుంటూ మీ చిత్తంలో మేము నడవటానికి మీ కృప చూపించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి బ్రతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
గొప్పది. దీవించుము దేవా మా కుటుంబమును, నీ దీవెన తరతరములకుండును. దీవించుము దేవా మా పిల్లలను, నీ దీవెన తరతరములకుండును.
Merry Christmas. Happy Merry Christmas and prosperous New Year to you and all.
Thank you.